నా పేరు రంది కోటారావు. ఇటీవల విడుదలైన ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ ఎగ్జామ్ ఫలితాల్లో RSI విభాగంలో మూడు వందలకు గాను నూట తొంభై పాయింట్ ఫైవ్ మార్క్స్తో ఆంధ్రప్రదేశ్ స్టేట్ టాపర్గా నిలిచాను. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రంది కోటారావు. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ constable ఎగ్జామ్లో నాది ఆర్ఎస్ఐలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మూడు వందలకు గాను నూట తొంభై పాయింట్ ఫైవ్ మార్క్స్తో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. మాది విజయనగరం జిల్లా జామ మండలం వెన్నె గ్రామం. మా నాన్నగారి పేరు రంది అర్జున, మా అమ్మగారి పేరు రంది నారాయణమ్మ. చిన్నప్పటి నుంచి మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అంటే సాధారణ రైతు కుటుంబం. పంట పొలాల్లోకి వెళ్ళి మా నాన్నతో పాటు వ్యవసాయంలో చేదోడుగా ఉండేవాడిని. ఫస్ట్ టెన్త్ టెన్త్ వరకు నాదంతా గవర్నమెంట్ సెక్టరే, తెలుగు మీడియమే, ఇంటర్ కూడా తెలుగు మీడియమే. ఎప్పుడైతే నేను ఇక్కడ బీటెక్ ఇక్కడ కాకినాడలో కైట్ కాలేజ్లో చదివా. నాది మొత్తం చదువు అయితే బిలో యావరేజ్ స్టూడెంట్ తప్ప నేను టాపర్ని ఏం కాదు, ఏటి కాదు, మామూలుగా చదివేవాడిని. అలాంటిది నేను ఇక్కడ ఇక్కడ జాయిన్ అవ్వకముందు కైట్ కాలేజ్కి వెళ్ళే ప్రతిసారి నా నా ఫ్లెక్సీలు చూసేవాడిని. Shyam institute first Shyam institute ఫ్లెక్సీలు చూసేవాడిని. ఆ ఫ్లెక్సీలు చూసి స్టేట్ ఫస్ట్ స్టేట్ సెకండ్ ర్యాంకులు అంటే మనం ఇప్పుడు ఇలా పడతామని ఉండిపోయింది. అది ఉండిపోయిందల్లా నేను ఎప్పుడైతే బీటెక్ కంప్లీట్ అవ్వగానే మాకు బావ అవుతారు. మా బావగారు మా ఊరికి ఫస్ట్ constable అతనే. అతను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకొని constable అయ్యారు. అతన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని నేను అడిగాను మా బావని, బావ ఏంటి బావ ఇలాగ shyam institute ఏంటి అంటే, నాకు ఉంది బావ, నువ్వు వెళ్ళి జాయిన్ అయిపో. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీటెక్ ఇలాగ రిలీవ్ అవ్వగానే వెంటనే నేను shyam institute బ్యాచ్లోకి వచ్చి జాయిన్ అయిపోయాను. జాయిన్ అయిన సిక్స్ మంత్స్లో నాకు ఒక టూ మంత్స్లో నాకు ఐడియా వచ్చేసింది, ఖచ్చితంగా ఏదో జాబ్ కొట్టుకుపోతా, కానీ నేను వచ్చింది ఎస్ఐకే కదా అనే ఒక్క దీంతో అదే కసి మీద అదే చదివాను, అలాగే చదివాను. ఈ చదువు ఒకటి ఉంటే సరిపోదు కదా, గ్రౌండ్ కూడా ఉండాలి. దానివల్ల నేనేం చేశానంటే ఒక పక్క చదువు, ఇంకో పక్క గ్రౌండ్ కూడా బ్యాలెన్స్ చేసుకుని వచ్చాను. నాదైతే S three batch. S three బ్యాచ్లో జాయిన్ అవ్వగానే నాకు అర్థమైంది, ఇదేంటి బ్యాచ్లో ఎంతమంది ఉన్నారు, నా టాలెంట్ ఏంటి, వీళ్ళందరితో నేను ఎలా పోటీ పడగలను అంటే నాకన్నా ముందు నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఆల్రెడీ సీనియర్స్, నాది పెద్ద ఏజ్ ఏమీ కాదు, తక్కువ ఏజే, నాకన్నా సీనియర్స్ ఉంటారు, వాళ్ళతో మనం రీచ్ అవ్వగలమా లేదా అని ఉండేది. ఎప్పుడైతే నేను ఒక్కసారి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇలా జాయిన్ అయ్యి ఎస్ త్రీ బ్యాచ్లో డైలీ రెగ్యులర్గా క్లాసులకు వెళ్ళేవాడిని. క్లాసులు నైన్ ఓ క్లాక్ అంటే నైన్ ఓ క్లాక్కే, మనం ఒకవేళ నైన్ థర్టీకి వచ్చినా అటు నుంచి అటు ఇంటికే తప్ప ఇంటికి అలౌ చేయరు. అక్కడ కోఆర్డినేటర్లు ఉంటారు, అందరూ ఉంటారు, మనం ఆపేస్తారు. సెల్ ఫోన్స్ అవి ఏటి అలౌ చేయరు, నీట్గా ఉంటుంది. సార్స్ ఎగ్జాక్ట్గా ఇన్ టైంకి వచ్చి క్లాసులు చెప్పి, class notes must, class notes class ఎంత చెప్పారో అంతే నోట్స్ చెప్తారు, నోట్స్ మనం రాయాలి. ఈ నోట్స్ రాస్తున్నప్పుడు మన శ్యామ్ సార్ ఎప్పుడు వెనకాతల నుండి వచ్చి ఎవరు చెక్ చేస్తారో కూడా భయమే. ఎందుకంటే రెండుసార్లు నేను కూడా అలాగే తిట్లు తిన్నాను సార్తోనైతే, నోట్స్ రాయట్లేదు ఏమనేసి. సార్ మాత్రం సడన్గా వచ్చేస్తారు, ఏ క్లాస్ రూమ్లోకి వస్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో చెప్పలేము, వచ్చి చెక్ చేస్తారు, ఏంటి చదువుతున్నారా, క్లాసులు వింటున్నారా వినలేదా. ఇంకా క్లాసుల విషయంలో అయితే ఫ్యాకల్టీ అమ్మ, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ ఎలా ఉంటుందంటే ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఫ్యాకల్టీ. ఆ ఫ్యాకల్టీ మించి ఇంకేం లేదు. శ్యామ్ సార్ ప్రతిరోజు ఇంకా ఎవరు బెస్ట్ ఉన్నారు, ఇంకా ఎవరు బెస్ట్ ఉన్నారు, రెండు స్టేట్లో ఎవరు బెస్ట్ ఉన్నారు వాళ్ళ గురించి వెతుకుతారు తప్ప, ప్రతిరోజు మేము ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు ఇక్కడ లాంగ్ జంప్ పిచ్కి వచ్చేవారు. పిచ్కి వస్తే సార్ ఏంటి ప్రతిసారి ఫోన్ మాట్లాడుతున్నారంటే ఇంకా ఏ సార్ బాగున్నారు, ఏ ఫ్యాకల్టీ బాగున్నారు అనేసి మాట్లాడుతాను మా గురించి. సార్ నిరంతరం కుర్రవాళ్ళకి ఇంకా ఏది ఇస్తే బెస్ట్, ఎంత కంటెంట్ ఇస్తే బెస్ట్. నేను ఎలాగ ఇంప్రూవ్ అయ్యిందంటే, నేను ఎస్ త్రీ బ్యాచ్ అయినప్పుడు మాకు మ్యాథ్స్ నెంబర్ సిస్టమ్ జస్ట్ ఎంత రెండు వందల యాభై సమ్స్ ఉండేవి. ఇప్పుడు నేను అదే నోట్స్ పది బ్యాచ్ల తర్వాత నా నోటు చూస్తే పన్నెండు వందల సమ్స్ ఉన్నాయి, ఇవేంటి ఎంత అప్డేట్ ఏంటి అనేసి నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలాగుందంటే ఎంత వీలైతే ఎంత కంటెంట్, ఈవెన్ సివిల్స్ రేంజ్లో కూడా ఇక్కడ నోట్స్లు ఉన్నాయి. ఆ రేంజ్లో కూడా ఇవి ప్రిపేర్ అయితే మనం ఇప్పుడు ఇటీవల రిలీజ్ అయిన group one group two నోటిఫికేషన్లు కూడా మ్యాథ్స్ యాడ్ చేసాడు, అదైతే కళ్ళు మూసుకుని వెళ్ళి బబుల్ చేసి వచ్చేస్తారు. అంతేకాక ఇన్స్టిట్యూట్లో first of all system, institute అంతేనే సిస్టమ్, సిస్టమ్ అంతేనే shyam institute. మన ఇన్స్టిట్యూట్లో సిస్టమ్ ఇప్పుడుకొచ్చి నా రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడా లేదు, నాది ఒకటే ఇన్స్టిట్యూట్. వచ్చాను, బీటెక్లో జాయిన్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను, రెగ్యులర్గా క్లాసులు అటెండ్ అయ్యాను, గ్రౌండ్ ప్రాక్టీస్ చేశాను, జాబ్ కొట్టుకుపోయాను అంతే. ఇది ఒక ఫస్ట్ జాబ్ ఏం కాదు, దీనికి ముందు మూడు జాబులు వచ్చాయి. కాకపోతే నా గోల్ si ర్యాంక్ కొట్టాలి, అదొక్కటే ఉండిపోయింది. కాకపోతే మా జోన్లో పోస్టులు రిలీవ్ అయ్యాయి. రిలీవ్ అయితే ఏంటి నాకు మాకు యాభై పోస్టులు ఉన్నాయి. యాభై పోస్టులో లేడీస్ కేటగిరీ ఇవన్నీ డివైడ్ చేసి మా క్యాస్ట్కి బీసీడీకి ఏముంటాయి, మూడో నాలుగు ఉంటాయి. నాకు అర్థమైపోయింది, ఇలాగైతే మనం ఓపెన్లోకి రావాలి, ఓపెన్లోకి రావాలంటే స్టడీ పెంచాలి. ఆ స్టడీ పెంచడం బెస్టా, ఇక్కడ RSI నైంటీ సిక్స్ పోస్టులు నాకు ఎయిర్పోర్ట్ కనబడతాను, ఈ స్టడీ పెంచడం బెస్టా, గ్రౌండ్లో మనం హార్డ్ వర్క్ చేయడం బెస్ట్ అంటే స్టడీ పెంచవచ్చు, కానీ అక్కడ ఆ టైంలో నీ మైండ్ ఆఫ్ ప్రెజెంటేషన్ ఎలా ఉంటుంది చెప్పలేము. ఆ మైండ్ ఒకవేళ నువ్వు డిస్టర్బ్ అయ్యావా ఇంకా నీకు క్లాస్ మొత్తం అంతా వెళ్ళిపోద్ది. అందుకనేసి నేను గ్రౌండ్ మీద దృష్టి పెట్టాను. గ్రౌండ్లో కూడా టాప్ స్కోర్ చేశాను. ఈ గ్రౌండ్ విషయానికి వస్తే మన ఫిజికల్ డైరెక్టర్ అయిన గౌరవనీయులు కాంతారావు సారు ఎలాగుంటారంటే, సార్ యాక్చువల్గా డిపార్ట్మెంట్ సారు, ఇంటర్నేషనల్ అథ్లెట్. అతను చెప్పిన కోచింగ్ ఇంకా వండర్ఫుల్. సార్ ఆధ్వర్యంలో ఇంకా కొంతమంది సార్స్ ఉంటారు. ఎలా ఉంటుందంటే ఇంకా గ్రౌండ్ తడిసి ముద్దయిపోతాం, చూసుకోవసరం లేదు. ఇంకా నువ్వు లెగిసి ఇంటికి వెళ్ళగలవా లేదా అంత హార్డ్ వర్క్ చేస్తావు, అది కూడా నీ టాలెంట్ బట్టే. గ్రౌండ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచ్లు ఉంటాయి. అలా బ్యాచ్లు డివైడ్ చేసి వాళ్ళ స్ట్రెంత్ బట్టి వాళ్ళ క్యాపబిలిటీ బట్టి వాళ్ళకి ఇస్తారు కోచింగ్. సూపర్గా ఉంటుంది కోచింగ్ అయితే. ఫిజికల్ అయితే మరి చెప్పవసరం లేదు. ఆ ఫిజికల్ కూడా కోచింగ్ ఎన్నంత కాలమే కాదు, నువ్వు ఇక్కడ కాకినాడలో ఉద్యోగం జాబ్ కొట్టుకెళ్ళేంత వరకు నీకు ఫిజికల్ ఫ్రీ. ఎంత ఫ్రీ అంటే నువ్వు ఏ టైంలో నీకు ఏమైనా ఇంజూర్లు అయినా, సార్ ఇలాగ నాకు ఇలాగ ఇంజూర్ అయింది ఇలాగంటే సారే ఇక్కడే పక్కనే హాస్పిటల్ మెడిసిన్ పెట్టి with free medicine with free cost ఏవైనా అన్నీ కూడా సార్ దగ్గర నుంచి చూసుకుంటారు. శ్యామ్ సార్ కూడా గ్రౌండ్కి వచ్చి కుర్రోళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు అవన్నీ చూస్తారు. ఇటీవల మన ఇన్స్టిట్యూట్లో కూడా ఇప్పటికొచ్చి నాకు తెలిసి తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు, ఓవరాల్ ఇండియాలో కూడా ఎవరు సెన్సార్తో ఈవెంట్స్ ఎవరు కండక్ట్ చేయాలి. మామూలు టైం పెట్టేసి ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు కానీ ట్రయల్స్ అనేసి ఇంతవరకు సెన్సార్ ట్రయల్స్ అయితే ఈ రెండు రాష్ట్రాల్లోని యావత్ ఇండియాలో కూడా ఎవరు చేయలేదు. కానీ ఆ సెన్సార్ ట్రయల్స్ అయితే మాకు చాలా ప్లస్ అయ్యాయి. దీన్ని బట్టి మన క్యాపబిలిటీ ఎక్కడ పెంచాలి, ఎక్కడ తగ్గించుకోవాలి అనే ఐడియా వచ్చింది. ప్రతి ఒక్కరు సెన్సార్లో రిజిస్టర్ అయ్యి అక్కడ మెయిన్ ఎలా జరుగుద్ది ఈవెంట్లో ఇక్కడ యాజ్ టీజ్ అదే సిస్టమ్ పెట్టి అలాగే చేశారు. అంతేకాక సెన్సార్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ కూడా కాంతారావు సార్ అనేవారు, సిక్స్టీన్ హండ్రెడ్ ఎందుకు మాకు ఎర్లీ మార్నింగ్ పెడతారు కదా, దానికి ఇబ్బంది ఏముంది, అందుకనేసి మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చి ఎయిట్ కల్లా చేసి వెళ్ళిపోతాం అంటే కాంతారావు సార్ వాళ్ళు ఒప్పుకోలే, మీరు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రండి, పది గంటలకు రండి అని చెప్పారు. నాకు అర్థం కాలే ఎందుకు ఎలాగా అంటే మనకేమవుతుంది, కొన్ని చుట్టాలు ఈవెంట్స్ టైమింగ్ చేంజ్ అవుతాయి. టైమింగ్ చేంజ్ అయినప్పుడు మధ్యాహ్నం ఒంటి గంటకు పెట్టచ్చు, రెండుకు పెట్టచ్చు. ఆ టైంలో నీ క్యాపబిలిటీ ఎలా ఉంటుందని సార్ మాకు కొంచెం ఒకసారి క్లాస్ కూడా పీకారు. ఏ టైంలో పెట్టి అయినట్టు ఉండాలంటే మీరు మధ్యాహ్నం కూడా ఎండలో కూడా ప్రాక్టీస్ చేయాలని అలాగే ప్రాక్టీస్ చేయించారు. మా అదృష్టం మరి సారు చెప్పిన మాట నిజమైందో తెలియదు కానీ మాకు కరెక్ట్ మధ్యాహ్నం ఒంటి గంటన్నర పడిపోయింది ఈవెంట్. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి వెళ్తే మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి ఈవెంట్ పెడితే ఆ ఎండలోనే ఏం తినకంట పరిగెట్టంటే కాంతారావు సార్ ఇచ్చిన శిక్షణ ఆ క్యాపబిలిటీ అంతా five thirty below sixteen hundred కొట్టి కూడా వెంటనే వాళ్ళు ఇచ్చిన విత్ ఇన్ సెకండ్స్లో పావు గంటలో రికవర్ అయిపోయి హండ్రెడ్ కొట్టి వెంటనే లాంగ్ జంప్ కొట్టామంటే అంత క్యాపబిలిటీ ఇంకా ఏం లేదు. మిగతా మాతో పాటు ఆటోమేటిక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ప్రాక్టీస్ చేసిన సిక్స్టీన్ హండ్రెడ్ ఫైవ్ థర్టీన్ కొట్టిన కుర్రోడు హండ్రెడ్ అవ్వాలని డిస్క్వాలిఫై అవుతారా? ఆ కుర్రోడు డిస్క్వాలిఫై అయిపోయాడు, స్ట్రెంత్ కాయలు అయిపోయాడు. అది ప్రాక్టీస్కి మామూలు ఇక్కడ కోచింగ్ దానికి డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు వచ్చే ప్రతి ఇన్స్టిట్యూట్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ కొట్టాలని shyam institute సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇన్స్టిట్యూట్లోకి వచ్చి నువ్వు క్లాసులు శ్రద్ధగా విన్నావా నీ జాబ్ చూసుకో. అసలు ఒక ఎస్ఐయే కాదు, కానిస్టేబులే కాదు, ఈవెన్ ఏదో ఒక జాబ్లో సెక్టర్ అయిపోతావు. అంతేకాక ఈ గవర్నమెంట్ జాబ్ సెక్టర్ అంటే మన మ్యాక్సిమం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వ్యవసాయ ఫ్యామిలీ నుండి వస్తారు. వాళ్ళకి హార్డ్ వర్క్ చాలా ఇష్టం. అది కూడా ముఖ్యంగా విజయనగరం శ్రీకాకుళం జిల్లా. నాది విజయనగరం జిల్లా కదా, మా జిల్లా గురించి కొంచెం గొప్ప చెప్పుకుంటాను. విజయనగరం శ్రీకాకుళం జిల్లా ఉన్నారంటే వాళ్ళ గురించి మరి చెప్పవసరం లేదు. వాళ్ళు వచ్చారంటే జాబ్ కొట్టుకొని వెళ్తారు. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన అన్ని పోస్టుల్లో కూడా విజయనగరం శ్రీకాకుళం టాప్లో ఉంటారు. RSI పోస్టులో కూడా వాళ్ళే టాప్లో ఉంటారు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు నెంబర్ ఆఫ్ హార్డ్ వర్క్ చేస్తారు బాగా. వచ్చారంటే జాబ్ కొట్టుకెళ్ళాలి అనే దీని మీద ఉంటారు. ఇక్కడ కూడా shyam institute కూడా అదే టాక్. విజయనగరం శ్రీకాకుళం కుర్రోళ్ళు వచ్చారా వాళ్ళు ఏదో ఒక జాబ్ కొట్టుకునే వెళ్తారు తప్ప ఉట్టి చేతులతో వెళ్ళరు. అదే మనకి ల్యాండ్ మార్క్ పడిపోయింది. shyam institute గురించి నా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే టెస్టులు. నేను నెంబర్ ఆఫ్ టెస్టులు రాశాను, నెంబర్ ఆఫ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు. నేను యాక్చువల్గా గ్రాండ్ టెస్టులు అంటే ఏంటి, ఎందుకు ఇప్పుడు అమ్మాయిలు డబ్బులే తీసుకుంటారు కదా అది ఇది ఎందుకనేసి నేను కోచింగ్ కంప్లీట్ అవ్వగానే నాకు అవి పట్టించుకోలే. కాకపోతే ఒక టెస్ట్ మామూలు ఎక్స్ప్లెయిన్ చూసాను, ఇదేంటి ఇలాగుందనేసి నేను సరదాగా జస్ట్ ఫస్ట్ టెస్ట్ రాశాను. పేపర్ చూసాను, రాసేస్తాంలే అనేసి జస్ట్ యాభై బిట్లు చేశాను, మూడు గంటలు అయిపోయింది. ఒడి అమ్మ ఇదేంటి యాభై బిట్లు రాసాను మూడు గంటలు అయిపోవడం ఏంటి వెంటనే ఇంకా అప్పటి నుంచి ఇంకా ఏ టెస్ట్ పడితే ఆ టెస్ట్, ప్రతి టెస్ట్ ఈవెన్ అటెంప్ట్ అయ్యేవాడిని. అలాంటిది గ్రాండ్ టెస్టులు దగ్గర దగ్గర రెండు వందల ప్లస్ జరిగాయి గ్రాండ్ టెస్టులు. ఇంకా ఆ తర్వాత రీసెంట్గా సార్ లాస్ట్ సిక్స్ మంత్స్లో టెస్ట్ సిరీస్ బ్యాచ్ కండక్ట్ చేశారు. అది వండర్ఫుల్. ఎలాగంటే ప్రతిరోజు వంద బిట్లు టెస్ట్ ప్రతి సబ్జెక్టు. ఆ సబ్జెక్టు కరెక్ట్గా మీరు పట్టుకుంటే ఇంకా సిలబస్ రెండుసార్లు చదివి ఆ టెస్టులు మీరు రీకాల్ చేయండి, స్టేట్ టాపర్లు కూడా అయిపోతారు, చూసుకోవసరం లేదు. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా ఉంటుందంటే బిట్టు ఇలా కూడా ఫ్రేమ్ చేస్తారా, ఇలా కూడా ఇస్తారా అనే దీనికి ఉంటుంది తప్ప ఇది ఈ బిట్టు మనం ఈజీ చేసేస్తాం అనుకునే బిట్టు కూడా తప్పు పెట్టించే విధంగా ఉంటాయి ఇక్కడ టెస్టులు అంతే. ఈవెన్ నేను ఇప్పుడు ఎస్ఐ మెయిన్స్ రాసాననే ఫీల్ మీకు ఉంటుందేమో కానీ మాకైతే లేదు. ఎందుకంటే ఇన్ని టెస్టులు రాసిన మెయిన్స్ ఎలా ఉంటుంది, వెళ్ళామా క్యాజువల్ ఆడుతూ పాడుతూ వెళ్ళి రాసా వచ్చేసామా అన్నట్టు ఉందో తప్ప ఏ మెయిన్స్ రాసా అనే ఫీలింగ్ అయితే ఇప్పటికైతే మాకు లేదు, ఓపెన్ చెప్తాను. ఎందుకంటే ఈ నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేయడం వల్ల మాకు చాలా హెల్ప్ అయింది. ఎంత హెల్ప్ అయిందంటే ఇప్పుడు ఒక పాలిటీ ఉంది, పాలిటీ నువ్వు సిలబస్ కంప్లీట్ చేసావు, కంప్లీట్ చేయడం వల్ల ఆ సిలబస్ మొత్తం నీవు ఒకసారి కంప్లీట్ చేసిన తర్వాత ఈ టెస్టులు ఇచ్చిన బిట్లన్నీ ఒక్కసారి రీకాల్ చేయి. రీకాల్ చేసిన తర్వాత ఇంకా పాలిటీ నువ్వు ఏ బిట్ అడుక్కో, ఏ బిట్ చేయి, నువ్వు చేసిన తప్పుని మరి రిపీట్ కాకుండా చూసుకుంటే చాలు టెస్ట్ సిరీస్. అంత మించి ఇంకేటి అవసరం లేదు. నెంబర్ ఆఫ్ టెస్టులు చేయండి. నేనైతే నేను నోట్స్లే చదివాను, నోట్స్లో అయితే మాత్రం నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ రీకాల్ చేశాను. అంతేకాక మన short notes important. Short notes ఎలా ఉండాలంటే నీకు ఇంత కంటెంట్ ఇచ్చారు, దీన్ని పది పేపర్లు ఉన్నాయి, ఆ పది పేపర్ల కల్లా నువ్వు ఒక రెండు పేపర్లో కన్వర్ట్ చేసుకో. ఫస్ట్ సారి నీకు షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేయడానికి ఒక two or three days extra పడుతుంది. అంత ఎక్స్ట్రా పట్టినా కూడా ఏం చేస్తావు, నువ్వు ఒక్కసారి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసావంటే నీకేముంటుంది, ఆ two three or two days కష్టం వల్ల నీకు హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. ఆ కంప్లీట్ అవ్వడం వల్ల నీకు ఎలా ఉంటుంది, నెంబర్ ఆఫ్ టైమ్స్ రీకాల్ చేసేవచ్చు. ఎగ్జామ్కి ముందు నువ్వు ఎన్నిసార్లు రీకాల్ చేస్తావంటే ఇంతేనా, ఎంత సింపుల్గా అయిపోయిందా. ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేయడానికి నీకు ఇరవై రోజులు పడితే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుని నువ్వు చదవడం వల్ల నీకు మహా అయితే మూడు నాలుగు గంటలు తప్ప ఎక్కువ ప్రిపేర్ అవ్వదు. ఆ షార్ట్ నోట్స్ మాత్రం బాగా ఇంపార్టెంట్. షార్ట్ నోట్స్ బాగా ప్రిపేర్ చేసుకోండి. నాకు ఇటీవల రెండు జాబ్లు వచ్చాయని చెప్పాను కదా. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిఎస్ఎఫ్ వచ్చింది. సిఎస్ఎఫ్ రాగానే మా వాళ్ళు ఏమన్నారు, మా నాన్నలు, మరి పూర్ ఫ్యామిలీ కదా వ్యవసాయం, మన పల్లెటూరులో అంటే ఎలా ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే చాలు, ఓ జాబ్ వచ్చేసింది జాబ్ వచ్చేసింది అనే దీని ఉంటుంది. అలాంటి సిఎస్ఎఫ్ జాబ్ మంచి జాబ్ కదా, వెళ్ళిపో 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 అనేవారు. కానీ మా చెల్లెలు మా మాయగారు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా నీ టార్గెట్ ఒక ఎస్ఐ అంతే, అది తప్ప నువ్వు ఇంకేంటి పట్టించుకోకు, అదే దృష్టితో చదువు అనేసి ఆఖరికి మా అమ్మ నాన్నలు కూడా కాదని మా చెల్లి వాళ్ళు నన్ను ఇక్కడ పంపించేశారు. మరి చూసుకోవాలి, యాక్చువల్గా నేను జాబ్ వచ్చేసింది కదా లగేజ్ సర్దుకొని వెళ్ళిపోదాం అనే టైంలో మన నోటిఫికేషన్ వెంటనే రిలీజ్ అయింది. రిలీజ్ అవ్వగానే ఇంకా మరి ఆగే సమస్యలే, రెండు బట్టలు మూడు షర్ట్లు పట్టుకొని నీట్గా వచ్చేసాను ఇన్స్టిట్యూట్కి. మళ్ళీ టెస్ట్లు యథావిధిగా కంటిన్యూ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత నేను ఆరే ఆరు గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాశాను. ఆరు గవర్నమెంట్ ఎగ్జామ్స్లో మూడు జాబులు వచ్చాయి. మిగిలిన మూడు జాబులు కూడా పెద్ద పెద్ద కాదు, వన్ మార్క్ టూ మార్క్స్లో డిఫరెన్స్లో పోయింది. అది కూడా తెలంగాణ ఎస్ఐ. తెలంగాణ యాక్చువల్గా ఆ ఏఆర్ఎస్ఐ చక్రాన్ని కొట్టాడు, చక్రాన్ని కొట్టాడు. దానికి నాకు జస్ట్ ఒక్క మార్కు ఒక్క సెకండ్ నాకు మొత్తం కొలాప్స్ అయిపోయింది. కానీ చక్రాన్ని కొట్టాడు కావున హ్యాపీ, ఎందుకంటే నాతో ప్రాక్టీసింగ్ చేసిన కుర్రోడు నా మీద బాగా చదివి ఎస్ఐ కొట్టాడు. అంతేకాక ఇప్పుడు తెలంగాణ ఆర్ఎస్ఐ రాలే కానీ తెలంగాణ constable వచ్చింది, సిఎస్ఎఫ్ వచ్చింది. ఆ తర్వాత ఇది ఈ group d అయితే నాది మెరిట్ లిస్ట్లో ఇంకా ఉంది, పెండింగ్ ఉంది. అది థర్డ్ డీవియేషన్ వస్తుందా రాదో తెలియదు, దాని గురించి మనం ఆలోచన లేవు. ఈ మూడు జాబులు అయితే ఇలాగ వచ్చాయి నాకు. కొత్తగా వచ్చే వాళ్ళకి సజెషన్, బెస్ట్ సజెషన్ ఏంటంటే వచ్చే వాళ్ళు ఏదైనా ఉంటే బేగ్ ఇన్స్టిట్యూట్కి రండి, ఇన్స్టిట్యూట్కి వచ్చి జాయిన్ అవ్వండి. ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే కొంచెం సంతోషాలు సుఖాలు శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ఆరు నెలలు అవి మర్చిపోండి. అవి మర్చిపోయి మీరు ఉంటే మీ మిగతా యాభై సంవత్సరాలు కూడా సుఖంగా ఉండొచ్చు. ఎంత సుఖంగా ఉండొచ్చు అంటే ఇంకొక నేను పల్లెట్టి ఒక మాట అనడానికి ఉండదు. ప్రైవేట్ సెక్టర్ ఉంటాం, మనతో పాటు ఉంటారు, వాళ్ళు సాఫ్ట్వేర్ జాబులు చేస్తారు, అవి చేస్తారు ఇవి చేస్తారు. మన ఇంట్లో ఏముంటుంది, ఏ వాళ్ళు జాబులు చేస్తున్నారు నువ్వు ఇంకా ఖాళీగా ఉన్నావు ఏంటి, ప్రతి ఒక్కరు అడుగుతారు కదా ఖాళీగా ఉన్నావు ఏంటి అని. అదే దీనిగా మా ఊర్లో కూడా చాలామంది ఉన్నారు, మా అన్నయ్య వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు ఇవి చేస్తున్నారు. మా ఊర్లో కొంతమంది అడిగితే మా నాన్నలకు తెలుసు నేను చదువుతున్నా చదవను అనేసి. మా ఊర్లో ఏంటంటే వాళ్ళందరూ జాబులు చేస్తారు, నీకన్నా చిన్నవాళ్ళు సాఫ్ట్వేర్ చేస్తారు నువ్వేం చేస్తాను అనేసి అన్నారు. కానీ నేను ఆ ఏం చెప్పలేదు, ఒకటే మనం ఒకటే సమాధానం చెప్పాలి, మనం కొట్టిన జాబ్తోనే ఎవరికైనా ఎవరిని మూయించగలం, అదొక్కటే గుర్తుంచుకోండి. మన గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే అది చిన్న పని కూడా కాదు, చిన్న విషయం కూడా కాదు. మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్లో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా వచ్చేవాళ్ళు వీలైన త్వరగా ఇన్స్టిట్యూట్కి రండి, జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత రెగ్యులర్గా క్లాసులకి అటెండ్ అవ్వండి. క్లాసులకి అటెండ్ అయిన తర్వాత నోట్స్ మస్ట్ అండ్ షుడ్గా చెప్తారు. ఎంత నోట్స్ చెప్తారో ఆ నోట్స్ అంత ఫుల్ ఫ్లెడ్జ్ చేయడం. నోట్స్ చెప్పిన తర్వాత అది చదవకుండా ఉండడం కావదు, తర్వాత రోజు మార్నింగ్ టెస్ట్ ఉంటుంది. ప్రతి ఎర్లీ మార్నింగ్ టెస్ట్ ఉంటుంది. ముందు రోజు చెప్పిన సిలబస్ తర్వాత రోజు టెస్ట్, వారం రోజులు చెప్పిన సిలబస్ అంతా వీకెండ్ టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ అంతా అందులో బెటర్ పొజిషన్ చూసుకోండి. ఫస్ట్ టెస్ట్ రాసిన వీకెండ్ టెస్ట్ అందులో నా టాప్ హండ్రెడ్లో ఉంది. తర్వాత టెస్ట్కి నేను ఒక నైంటీలోకి రావాలి, తర్వాత ఒక ఎయిటీలోకి రావాలి, తర్వాత ఒక సెవెంటీలోకి రావాలి. అలాగా కంటిన్యూ చేసుకుంటూ రావాలి. కానీ ఏ ఫస్ట్ సారి హండ్రెడ్ వచ్చింది కదా తర్వాత ర్యాంక్ పెరిగేటట్టు చూసుకోకూడదు. నీకన్నా ముందున్నారు ఎవరున్నారు వాళ్ళు ఎలా నువ్వు బీట్ చేయగలవు. మరి కాంపిటేటివ్ ఫీల్డ్ అంతే కదా, పక్కన బీట్ చేసుకుని నువ్వు వెళ్ళాలి తప్ప వాళ్ళని టార్గెట్ చేయాలి. ఎవరైతే టాప్ ప్లేస్లో ఉన్నారో వాడి దగ్గర రీచ్ అవ్వడానికి చూడాలి తప్ప మన మనకన్నా వెనకాతలు ఉన్నాడు, నాకన్నా వెనకాతలు ఎంతమంది ఉన్నారు కదా వాళ్ళకన్నా నేను బెస్ట్ ఉన్నాను కదా నువ్వు బెటర్ కాదు. నీకన్నా ఎవరైతే బెటర్గా ఉన్నారో వాళ్ళతో కంపేర్ చేసుకో, నీకన్నా వెనక ఉన్న వాళ్ళని ఇప్పుడు కంపేర్ చేసుకోకు. ఇన్స్టిట్యూట్కి వచ్చేసాను, కోచింగ్ ఆరు నెలలు అయిపోయింది, ఇంకా జాబ్ వచ్చేద్ది అనేసి నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటే అవ్వదు. ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత రెగ్యులర్గా ఇక్కడ ఉండి స్టాండర్డ్గా ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ వేరు, మన ఊర్లో ఉన్న ఎన్విరాన్మెంట్ వేరు. ఇక్కడ ఇంకో మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు, నీట్గా ఒకటే చదువు ఒకటే ధ్యాస ఉంటుంది, గ్రౌండ్ ఒకటే ధ్యాస ఉంటుంది. అదే ఊరు వెళ్ళిపోయాం అనుకో, మన బావలు ఉంటారు, బామ్మర్దులు ఉంటారు, ఏరే రారా సినిమాకి వెళ్దాం, అలా రారా సినిమాకి వెళ్దాం అంటారు. మనం ఇంకా ఏ రేపు చదువుకోవచ్చులే అని చిన్న పోస్ట్ పోన్ చేసుకుని మనం సినిమాలకు పోతాం. ఆ సినిమాలు పోవడం కష్టం కదా, మరి ఇంకా నీ చదువు కొలాప్స్ అయిపోద్ది. అప్పుడు నీకు తెలియదు, వన్ మంత్ టూ మంత్ తర్వాత తెలుస్తుంది ఇలా నోటిఫికేషన్ వచ్చింది, పాయింట్ టూ ఫైవ్తోని లేకపోతే పాయింట్ త్రీ ఫైవ్తోని పోయింది అనుకో, అప్పుడు అనిపిస్తుంది ఏ మరి కొంచెం బాగా చదువుంటే బాగుండు, లేకపోతే కాకినాడలో ఉండి చదువుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. అది ఆ మాట మాత్రం ఇప్పుడు తెచ్చుకోకూడదు. మీరు వచ్చారంటే ఇన్స్టిట్యూట్లో ఖచ్చితంగా జాబ్ కొట్టుకొని ఇక్కడ కాకినాడ నేను ఖాళీ చేయాలి తప్ప ఇన్స్టిట్యూట్ కోచింగ్ అయిపోగానే నేను వెళ్ళిపోతానంటే కాదు. ఇంకా ఇక్కడ నేను నుండి ఏం చేస్తారంటే ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇంకో ఫెసిలిటీ కూడా ఉంది, ఫ్రీ క్లాసెస్. ఎలా అంటే ఇప్పుడు నువ్వు టాపర్ యావరేజ్ బిలో యావరేజ్ ఉంటే ప్రతిరోజు one hour two hours three hours average batch ఉంటుంది, టాపర్స్ బ్యాచ్ ఉంటుంది. అంతేవిధంగా బిలో యావరేజ్ బ్యాచ్ కూడా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇప్పుడు నీకు వచ్చే నీ మార్క్స్ ఉన్నాయి, నీ స్టాండర్డ్ ఇది, నీ మ్యాథ్స్ వీక్, యావరేజ్ బ్యాచ్లో జాయిన్ అవుతాయి. యావరేజ్లో అయితే బేసిక్ ఇంకా ఓపెన్ చెప్పాలంటే టెన్త్ ఇంటర్ కుర్రాళ్ళకి ఎక్కాలి ఎలా చెప్తారో ఆ ఎక్కాల దగ్గర నుంచి చెప్పుకొని వస్తారు బిలో యావరేజ్కి. టాపర్స్ బ్యాచ్కి అయితే ఇంకా ఎలా గ్రూప్స్ లెవెల్ ఎలాగా సివిల్స్ లెవెల్ సమ్స్ ఎలా ఉంటాయి ఆ రేంజ్లో చెప్తారు. నీకు ఏ రేంజ్ అయినా ఓపెన్గా చెప్తాను, ఫ్రీ ఆఫ్ క్లాసెస్. ఇప్పుడు ఎవరండి కోచింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్యాకల్టీకి డబ్బులు ఇచ్చుకొని ఇవన్నీ ఫ్రీ ఆఫ్ క్లాసులు ఎవరు చెప్తారు చెప్పండి? ఫ్రీగా చెప్పేస్తే మనకి ఫ్రీగా ఇస్తే కొంచెం వాల్యూ తెలియదు, కానీ అది వినియోగించుకుంటే మన లైఫ్లో ఎక్కడికో సక్సెస్ అయిపోతాం. నేను ప్రతిసారి నేను టాపర్స్ బ్యాచ్లోకి వెళ్ళే రకం కాదు, బిలో యావరేజ్ బ్యాచ్లోకి యావరేజ్ బ్యాచ్లోకి వెళ్ళి అక్కడ క్లాసులు విని ఆ తర్వాత మ్యాథ్స్ నేను చేసిన మిస్టేక్స్ అవి రెక్టిఫై చేసుకో ఉంటే సివిల్ రేంజ్లో పడుదును. టూ ఫార్టీ త్రీ వచ్చినా కూడా జోన్ వన్ వల్ల మాకు apsp వచ్చింది, apsp స్టేట్ ఫస్ట్ వచ్చింది తప్ప. అదే జోన్ టూ మన జోన్ వన్ అంటే కాంపిటీషన్ ఎలా ఉంటుందంటే ఇంకా చూసుకోవసరం లేదు. ఎప్పుడైనా కాంపిటీషన్ జోన్ వన్నే రేజ్ చేస్తారు. కాంపిటీషన్ పోస్టులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా జోన్ వన్లో అయితే కాంపిటీషన్ ఇతర జోన్లతో కంపేర్ చేసుకుంటే జోన్ వన్ కాంపిటీషన్ చాలా ఎక్కువ. అందుకనేసి దాన్ని బట్టి మనం ప్రిపరేషన్ స్ట్రాటజీ పెంచుకోవాలి. ఆ స్ట్రాటజీ పెంచుకోవడానికి నేను యావరేజ్ బ్యాచెస్ జాయిన్ అయ్యాను, బిలో యావరేజ్ బ్యాచెస్ జాయిన్ అయ్యాను, టాపర్స్ బ్యాచ్ కూడా రెండు మూడు క్లాసులకు వెళ్ళా. ఇవేటి ఎంత లెక్కలు చెప్తున్నారు, ఇవి ఒక్క నేను క్యారీ చేయగలనేసి మళ్ళీ బిలో యావరేజ్ బ్యాచ్కి యావరేజ్ బ్యాచ్కి వచ్చి జాయిన్ అయిపోయి అందులోనే క్లాసులు ప్రతి క్లాసులు వినేవాడిని. అంతేకాక ఎస్ఐ ఎగ్జామ్ అంటే మెయిన్ మ్యాథ్స్ రీజనింగే కాదు, ఇవన్నీ ఎంత స్కోర్ చేసినా తెలుగు ఇంగ్లీష్ ఉండాలి. తెలుగు ఇంగ్లీష్ క్లాసులు ఫ్రీ ఆఫ్ కాస్ట్, online లో చెప్తారు, ఆఫ్లైన్లో చెప్తారు. ఆఫ్లైన్లో చెప్పి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఏ ప్రొఫెసర్లు అయితే ఎలాగైతే మెయిన్స్లో కరెక్షన్ చేసి ఎలాగ మార్కులు వేస్తారో అలాగే అలాంటి ప్రొఫెసర్లతోనే కరెక్షన్ చేయించి వీళ్ళు ఎక్కడ మిస్టేక్ చేశారు, వీళ్ళు ఎక్కడ మిస్టేక్ చేశారు అలా చెప్పించి ఆ పేపర్స్ మళ్ళీ మాకు డిస్ట్రిబ్యూట్ చేసి మీరు ఎక్కడ మిస్టేక్ చేశారు, ఇలా రికవర్ అయితే ఎలా బాగుంటుంది అనేసి ఆ పేపర్ మీద రాసి కూడా ఇచ్చారు. తను ఇంతవరకు అయితే నేను చూసిన best institute, first institute, last institute Shyam institute. అంత మించి ఇంకా చెప్పడానికి ఇంకా ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలంటే ఇంకేం చెప్పలేదు. ఇంకా శ్యామ్ సార్ గురించి చెప్పాలంటే ఆయన మా అందరికీ గాడ్తో సమానం. ఎందుకంటే మమ్మల్ని ఎలా ఎంకరేజ్ చేయడం, నేను ఒకసారి గ్రౌండ్లో టాప్ స్కోర్ చేశాను అనుకో, నీకు ఎలాగ బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది కదా, నువ్వు online క్లాసులు తీసుకో, నీకు ఈ మెటీరియల్ తీసుకో, ఇవి చదువు అవి చదువు, ప్రతి విషయం పర్సనల్గా మానిటర్ చేసేవారు. ఎంత పర్సనల్గా అంటే ఇప్పుడు కుర్రోడు రాలేదనుకో, ఆ అమ్మాయి ఎందుకు రాలేదు, ఆ అబ్బాయి ఎందుకు రాలేదు, ఆ అబ్బాయి ఏ ప్రాబ్లం ఉంది, ఏమేమి పర్సనల్గా ఏమేమి ప్రాబ్లాలు ఉన్నాయో లేకపోతే ఫైనాన్షియల్గా ఏమేమి ప్రాబ్లాలు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేస్తారు. అంతేకాక రీసెంట్గా అయితే నాకు తెలిసిన ఒక విషయం చెప్తాను. మా ఫ్రెండ్ ఆల్ ఫ్రెండ్ ఒక లేడీ అమ్మాయి మన మున్సిపాలిటీ వ్యాన్ ఒకటి గుద్దేసింది. గుద్దేస్తే ఎవరైనా ఇన్స్టిట్యూట్లో మీ అమ్మాయికి ఇలా యాక్సిడెంట్ జరిగి, ఆ అమ్మాయి ఎప్పుడో బ్యాచ్ కానీ ఇన్స్టిట్యూట్లోనే చదివింది, ఇక్కడే కాకినాడలో ఉంటుంది, గుద్దేసి వెళ్ళిపోయింది. కానీ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నారు, మాకేం తెలియదు అన్నట్టు. మరి గవర్నమెంట్ వెహికల్ అంతే చూసుకోవసరం లేదు కదా, వాళ్ళు పెద్ద పట్టించుకోరు. పట్టించుకోకపోతే శ్యామ్ సార్కి వెంటనే మన కుర్రోళ్ళు శ్యామ్ సార్కి సార్ ఇలా మన ఇన్స్టిట్యూట్ అమ్మాయికి ఇలా జరిగింది అనగానే సార్ అప్పటికప్పుడు రియాక్ట్ అయ్యి మొత్తం ఆ అమ్మాయిని స్పెషల్ బెస్ట్ హాస్పిటల్లో జాయిన్ చేసి మొత్తం ఆ అమ్మాయి రికవర్ అయినంత వరకు అన్ని విషయాలు చూసుకొని నీట్ చేశారు. నాకు షాకు, ఇదేంటి ఇన్స్టిట్యూట్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు కూడా పట్టించుకోవాలా అంటే మాకు అస్సలు నమ్మబుద్ధి లే. ఒక విషయం స్టూడెంట్స్ విషయంలో సారు ఏ స్ట్రీమ్కైనా ఎంత ఎక్స్ట్రీమ్కైనా వెళ్తారు, ఆ విషయం చూసుకోవసరం లేదు. శ్యామ్ సార్ అంటే నేను చూశాను కదా, మా అమ్మ నాన్న తర్వాత నేను తర్వాత గాడ్తో పూజించే శ్యామ్ సార్. అంతకుమించి నేను ఇంకా ఆయన గురించి చెప్పాల్సింది ఇంకా చెప్పాలంటే నాకు మాటలు చాలు. నాను ఉన్న ఈ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో చెప్తారు సార్ గురించి. సార్ ఎలా అంటే ఇప్పుడు ఏ చైర్మన్ అయినా ఇంత ల్యాండ్ మార్క్ ఎంత వచ్చింది కూడా చైర్మన్ ఎవరైనా ఏసీ రూమ్లో కూర్చొని ఉంటారు. సార్ అలా కాదు, ఏ ఎండలోనైనా వచ్చేస్తారు, తిన్న నడుచుకుని వచ్చి ఏ పాక నచ్చితే ఆ రూమ్లోకి వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళ్ళిపోయి వీళ్ళు క్లాసులు వింటారా, క్లాసులు చెప్పట్లేదా, ఏటి ఫ్యాకల్టీ ఎలా చెప్తుంది, వీళ్ళు ఎలా వింటున్నారు, అబ్జర్వ్ చేస్తానరా, నోట్సులు రాస్తానరా, అవన్నీ కూడా చూస్తారు. ఎవరైనా జరిగిందంటే అప్పటికప్పుడు ఆ అబ్బాయి నిలబెట్టేసి చెప్పిన క్లాస్ మీద ప్రశ్నలు అడుగుతారు. మనకి అదే ఒక భయం, ఎప్పుడు వచ్చి ఎవరు అడిగేస్తారో ప్రశ్నలు అడుగుతారు, డౌట్లు అడుగుతారో కూడా భయం. అంతేకాక ప్రతిసారి వీక్లీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ఈ టెస్ట్లు అవుతాయి, టాపర్స్ ఉంటారు. టాపర్స్ని సార్ ఇప్పుడు అప్రిషియేట్ చేస్తారు. టాపర్స్ని అప్రిషియేట్ చేసి లోజర్స్ని ఒకేస్తారు అనుకున్నారు, వాళ్ళే నిలబెడతారు. వాళ్ళకి కూడా అవన్నీ చెప్తారు, ఎలా మిమ్మల్ని ఫ్యామిలీ ఎలా పంపించింది, మీరు ఇంకా ఎలా ఉంటే ఎలా, వాళ్ళు చూసి వీళ్ళు చూసి ఇంకా ఇంప్రూవ్ అవ్వండి అని మోటివేట్ చేస్తారు. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత మీ మైండ్లో ఒకటే రన్ అవుద్ది, కోచింగ్ ఉన్నంతకాలం అయితే ఖచ్చితంగా ఎస్ఐ జాబ్ కొట్టుకెళ్ళిపోతా అనే కాన్ఫిడెన్స్ అయితే నీకు వచ్చేస్తుంది. ఓపెన్ చెప్తాను, ఆ కాన్ఫిడెన్స్ నీకు వచ్చేస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ వచ్చేసిన తర్వాత నువ్వేం చేస్తావు, ఈ కాన్ఫిడెన్స్ వచ్చేసింది కదా కోచింగ్ అయిపోయిన తర్వాత నేను ఎలాగైనా కొట్టేస్తాను ఇంటికి వెళ్ళిపోయావంటే మాత్రం నాశనం అయిపోతావు.
ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్లో ఉండి డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, టెస్ట్ సిరీస్లు, మొత్తం ఏ టెస్ట్ ఉంటే నెంబర్ ఆఫ్ టెస్టులు రికవర్ చేయాలి. రెండు వందల నలభై మూడు స్కోర్ చేశానంటే మీరు అర్థం చేసుకోండి. ఆ టెస్టులు, ఆ నెంబర్ ఆఫ్ టెస్టులు రాయడం, ఆప్షన్ ఎలిమినేషన్ ప్రాసెస్, ఈ సమ్ ఇలా చేస్తే ఇలా షార్ట్ కట్ ఉంటుంది, ఇలా చేస్తే ఇలా షార్ట్ కట్ ఉంటుంది, సార్లు చెప్పే ఐడియాలు అవన్నీ నేర్చుకొని నేను ఈ స్థాయికి ఎదిగాను. ఫస్ట్ గ్రాండ్ టెస్ట్లు అయినా టెస్ట్ సిరీస్ అయినా సార్ ఒక సిలబస్ ఇస్తారు. ఈ ఫస్ట్ సిలబస్ ఓవరాల్గా మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ అయినట్టు వీక్లీ వీక్లీ సిలబస్ ఇస్తారు. ఆ సిలబస్ షీట్ మనకి ఇస్తారు కదా, అది చదవకుండా మన ఓన్ ప్లాన్లు చాలామందికి ఉంటాయి. ఓన్ ప్లాన్లు ఎలా చదువుదాం అలా చదువుదాం అని ఓన్ ప్లాన్లు ఉంటాయి. ఆ ఓన్ ప్లాన్లు ఉండి చదివేద్దాము అంటే ఏమి ఉండదు. ఎందుకంటే నేను కూడా అలాగే చేశాను. సారా ఇచ్చిన సిలబస్ చదవకుండా నేను ఓన్గా చదివాను. ఓన్గా చదవడం వల్ల ఒక్కసారి కూడా సిలబస్ కంప్లీట్ చేయలే. తర్వాత అలాగే ఒకసారి కాదు, సార్ దగ్గర దగ్గర ఇప్పటికి ఓ ఐదు ఆరు సార్లు సిలబస్ షీట్లు ఇచ్చి ఐదారు సార్లు సార్ చెప్పిన విధంగా రీకాల్ చేస్తే నేను ఇప్పటికి ఏ పది సార్లు పదిహేను సార్లు సబ్జెక్ట్ రీకాల్ చేస్తుంటాను. సార్ ఇచ్చిన సిలబస్ కళ్ళు మూసుకొని ఇంకా ఏటి లేదు, నీ కళ్ళు కనబడు, సార్ ఏటి చెప్పారో అది ఒక్కటే బ్లైండ్ ఫాలో అయిపో, నువ్వు ఎస్ఐ జాబ్తో కానీ ఏదో ఒక జాబ్తో బయటికి వెళ్ళిపోతావు. ఆ సిలబస్ ఇచ్చిన సార్ ఇచ్చిన సిలబస్ అవి నువ్వు క్లారిటీగా చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్లో నీకు కేవలం ఎస్ఐ సిలబస్ అన్ని సిలబస్ కంప్లీట్ అయిపోద్ది. అన్ని సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు అప్పుడు టెస్టులు రాయి. ఈ టెస్ట్లో ఆటోమేటిక్గా రాస్తాను, ఈ సిలబస్ అంతా కవర్ అయింది. తర్వాత టెస్ట్ ఓవరాల్ మొత్తం సిలబస్ మీద ఇంకా కంటిన్యూ చేస్తారు. అలాగా ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి ఓవరాల్ సిలబస్ షీట్ ఇస్తారు. ఆ సిలబస్ కంప్లీట్ చేయి, తర్వాత ఇది చేయి, తర్వాత ఆ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత నువ్వు ఏం చేస్తావు, ఇలా నేను మొత్తం ఇంత సిలబస్ ఇంత రీకాల్ చేశాను. ఈ రీకాల్ చేసిన తర్వాత నీ క్యాపబిలిటీ ఏంటి, ఎక్కడ డిఫెక్ట్ ఉంది, ఎక్కడ ఫాల్ట్ ఉంది, ఎక్కడ మైనర్ ఉంది, నువ్వు ఈ బిట్ దగ్గర తప్పు చేస్తున్నావు, ఆ బిట్ మళ్ళీ ఎక్కడ తప్పు చేయకంటే ఎలా ఉండాలి, దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఎక్స్ప్లెనేషన్ వినాలి. టైం టు టైం మనకి ఎక్స్ప్లెనేషన్ వచ్చేది. ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా నీకు ఒక బిట్ ఇచ్చారంటే అక్కడ పది బిట్లు వస్తాయి ఎక్స్ప్లెనేషన్లో. ఆ పది బిట్లు కూడా ఇంకా మన పేపర్ చూస్తే చెప్తాను కదా, ఈ ఎస్ఐ పేపర్ ఏంటి చెప్పు, ప్రజెంట్ ఇప్పుడు ఎస్ఐ పేపర్ ఏదో జిఎస్ చిన్నది ఇచ్చాడు కానీ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో దానికి డబుల్ ఉంటుంది జిఎస్. ఆ పేపర్ చూసి జిఎస్ పేపర్ ఇలాగిస్తాడా, మ్యాథ్స్ పేపర్ ఇలాగిస్తాడా అనేసి అనుకుంటాను. కొన్ని చుట్టాలు అయితే నాకు క్వాలిఫై అవ్వడమే ఎక్కువ ఓపెన్ చెప్తాను. ఈ టెస్ట్లో ఎంత డెప్త్కి వెళ్తాయా అనేసి దీనికి ఉంటుంది. నాకు మా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి చేతనగలిగింది చేయగలిగాను, వాళ్ళకి హ్యాపీగా చూసుకుంటానని నమ్ముకుంటున్నాను. మా ఊళ్ళో రీసెంట్ నాకు సన్మానం కూడా చేశారు, ఎందుకంటే మా ఊళ్ళో ఫస్ట్ ఎస్ఐ నేనే. ఆ ఎస్ఐ కారణం కూడా శ్యామ్ సారే. Thank you Shyam institute, thank you Shyam sir.